ఇదేనండి కాలబట్టి దీని పేరు అయితే, ఈ ధాన్యం పేరు. ఇది మనకి తినడం వల్ల అయితే బీపీ, షుగర్లు, క్యాన్సర్ రాదండి. ఇది ఈ ధాన్యం అంతా మనకి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ధాన్యం విత్తనాలు వేస్తున్నామండి. మా నాన్నగారు, నేను. మా గిరిజన ప్రాంతంలో వేరే రకంగా వేస్తామండి. అది ఎలా వేస్తామనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఇంకోటి విషయం అయితే ఏంటంటే, ఇది ప్రతి రైతుకి ఉపయోగపడాలండి ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు మేము వేసే ధాన్యం అయితే కొత్త రకం ధాన్యం అండి. అది మనకి చాలా హెల్తీగా ఉంటాం. అది తినడం వల్ల అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాము. ధాన్యం పేరు అయితే కాలబట్టి అండి, నల్లగా ఉంటుంది. అది మొత్తం ఇక్కడ ఉంటుంది, చూడండి వీడియో మొత్తం. ముందుగా అయితే విత్తనాలు వేసే దగ్గర అయితే మొత్తం ఇలా దున్నేయాలండి. దున్నేసి అక్కడ చిన్న చిన్న కలుపు మొక్కలు ఉంటాయి కానీ అన్నీ తీసేయాలి. దీనికి మెయిన్ అయితే మనము విత్తనాలు వేసే ముందు దీనికి బెడ్డులా తయారు చేయాలండి. ఎందుకంటే వరద వచ్చినప్పుడు లేకపోతే వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని కప్పేస్తుంది. అందుకే బెడ్ అయితే చేయాలి. బెడ్ లాగిన తర్వాత మనము విత్తనాలు అయితే వేయాలి. దీనికి ఎలా వేస్తామనేది చూడండి, చూపిస్తాను. అన్నీ వేస్తాం, ఇప్పుడు వేసేదాన్ని చూపిస్తాము. దున్నిన తర్వాత అండి ఇలాగా బెడ్డులు లాగాలి. బెడ్డులు లాగిన తర్వాత చూడండి మధ్యలో ఒక కాలువ అయితే ఉంది. ఈ కాలువ దేనికంటే మనకి బెడ్ పైన ఉంటే విత్తనాలు అయితే పాడవ్వండి, మొలకలు తొందరగా వేస్తాయి. ఎందుకంటే వాటర్ వచ్చినప్పుడు మనకి వాటర్ కప్పేస్తుంది, అప్పుడు విత్తనాలు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకే మేము ఇలా బెడ్డులు చేసి ఇలా కాలువ చేస్తామండి. వాటర్ వచ్చినా ఓన్లీ పీల్చుకుంటుంది తప్ప పైన అయితే వాటర్ రాదండి. ఇలా చేసుకుంటాము మేము విత్తనాలు వేసేటప్పుడు అయితే. మా నాన్నగారు చూడండి, ఇంకా ఇక్కడ చిన్న కాలువలు అనేవి ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇలాంటివి దాంట్లో అయితే మా నాన్నగారు ఇదిగో పంజతో లాగుతున్నారు. మొత్తము సమాంతరంగా చేసి ఇలా లాగి ధాన్యం విత్తనాలు అయితే వేస్తామండి. మా నాన్నగారు అయితే పూజ చేస్తున్నారండి. ధాన్యం బాగా పండాలని, విత్తనాలు కూడా బాగా మొలకలెత్తాలని పూజ చేస్తున్నారు. మా గిరిజన ప్రాంతంలో అయితే ఇలా పూజ చేసుకుని చేస్తామండి. విత్తనాలు వేసేటప్పుడైనా ఏ పంట పండించేటప్పుడైనా ఇలాగే చేసుకుంటామండి. ఇదేనండి కాలబట్టి దీని పేరు అయితే, ఈ ధాన్యం పేరు. ఇది మనకి తినడం వల్ల అయితే బీపీ, షుగర్లు, క్యాన్సర్ రాదండి. ఇది ఈ ధాన్యం అంతా మనకి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. బెడ్డుల పైన అయితే మా నాన్నగారు జల్లుతున్నారండి ధాన్యం. ఇది చూడండి, ఇది ఇలాగా ఇలా జల్లేసి దానిపైన గత్తం అయితే మేము వేస్తాము. మేము రసాయన ఎరువులు వాడమండి. యూరియా కానీ డిఏపి కానీ వాడము. ఈ సేంద్రియ ఎరువులు వాడతాము. గత్తం కూడా తెచ్చున్నాను, అది చూడండి, ఒక 13 బస్తాలు తెచ్చున్నాము. అదైతే దీనిపైన ఇప్పుడు వేస్తాము. ఇది ధాన్యం మొత్తం జల్లిన తర్వాత అయితే ఈ ధాన్యంలో అయితే అండి మెయిన్గా చెప్పాలంటే పీచు పదార్థం ఉంటుందండి. అది పీచు పదార్థం ఉండడం వల్ల మనకి మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి కూడా ఇది తినడం వల్ల అయితే మనం ఆ మోకాలు నొప్పిని నివారించుకోవచ్చు, నొప్పులు రావు ఇవి తినడం వల్ల అయితే. మళ్ళీ క్యాన్సర్ ఉన్న వాళ్ళండి ఈ ధాన్యం తినడం వల్ల కూడా క్యాన్సర్ రాదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ విటమిన్ 6, విటమిన్ 12 ఉంటుంది. అందుకే క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా తింటే ఈ ధాన్యం తింటే చాలా మంచిదండి. ఒక మాట చెప్పాలంటే ఇది అత్యంత ఔషధాలు గల బియ్యం అండి. ఇది రైస్ కూడా నల్లగా ఉంటుంది, అంటే మనకి బియ్యం కూడా నల్లగా ఉంటుంది, మళ్ళీ ధాన్యం కూడా నల్లగానే ఉంటుంది. మనం ఈ కాలంలో అయితే ఎక్కువ యూరియాలు, డిఏపీలు వాడింది తింటున్నాము. అందుకే చాలామందికి ఆరోగ్యం కూడా అంటే సరిగ్గా ఉండట్లేదు. మళ్ళీ పాలిష్ కొట్టిన రైస్ అక్కడైతే ఏ రకమైన ఔషధాల గుణాలు కూడా ఉండట్లేదు. ఎక్కువ అంటే ఎక్కువ పంట పండాలని, ఎక్కువ దిగుబడి రావాలని ఈ యూరియా డిఏపీలు అయితే అధికంగా వాడేస్తున్నారండి. అది ఒకటి గమనించాలి. మెయిన్ ఆరోగ్యం చూసుకోవాలండి. మనం ఆరోగ్యం బాగుంటేనే మన సొసైటీ బాగుంటుంది, మన దేశం కూడా బాగుంటుంది. అంటే ఎలా అంటే మనం బాగుండి బాగా పని చేసి మనం ఇది చేస్తే మన దేశం కూడా ముందుకు అనేది అంటే డెవలప్ కూడా అవుతుంది. ఈ నల్ల బియ్యంలో మనకి ఏంటంటే సాధారణంగా తెల్ల బియ్యం కన్నా పోలిస్తే ఇది దీంట్లో అయితే ఎక్కువ ప్రోటీను, ఫైబరు, ఐరను అంటే ఆక్సిడెంట్లు, ఆంథోసైనేట్లు కలిగి ఉంటాయండి. ఈ నల్ల బియ్యం తినడం వల్ల అయితే మనకి బీపీ, షుగర్లు ఉన్న వాళ్ళకైతే చాలా ఆరోగ్యం అండి. అంటే ఇది తినడం వల్ల అయితే చాలా నివారించుకోవచ్చు. మళ్ళీ ధాన్యం అయితే జల్లడం అయిపోయిందండి. ఇదిగో చూడండి, మా నాన్న ఇంకా గతం జల్లుతున్నారు. ఇదిగో ఇలా జల్లాలి ధాన్యం వేసిన తర్వాత అయితే. ఎందుకంటే మనం ముందే గతం జల్లేస్తే ధాన్యం బయట కనిపిస్తే మాత్రం పిచ్చుకలు లేకపోతే పావురాలు వచ్చి తినేస్తాయండి. అందుకే తర్వాత ఈ గతం జల్లి అయితే మేము దీనిపైన ఆకు కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ తెచ్చి లాగుతామండి. ఈ ధాన్యంలో అయితే అండి గ్లూటిన్ అనేది ఎక్కువ ఉండదండి. అంటే ఊదా సంబంధ వ్యాధులు ఉన్నవారైతే ఈ ధాన్యం తినడం వల్ల అయితే చాలా మంచిదండి ఈ నల్ల ధాన్యము. ఈ నల్ల బియ్యంలో అయితే అండి ఎక్కువ మోతాదులో యాంటీ ఆక్సిడెంట్లు, మళ్ళీ ఆంథోసయానిన్లు ఉంటాయండి. మనకి గుండె సంబంధించిన వ్యాధులు కానీ, ఈ బీపీ, షుగర్లు ఉన్న సంబంధించిన వ్యాధులు కానీ ఉండడం వల్ల అయితే మనం ఇది తింటే చాలా వరకు నివారించుకోవచ్చు అండి ఇది తినడం వల్ల. ఫ్రెండ్స్, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. దీంట్లో అయితే మనకి రెండు అంటే తెల్ల బియ్యానికి ఈ నల్ల బియ్యానికి అయితే రెండు తేడాలు ఉన్నాయి. మనకి ఈ నల్ల ధాన్యం అయితే మనకి దేశీయ వాళ్ళది అండి. మనము ఒకసారి పండించామనుకో ఇంకోసారి కూడా అక్కడ నుంచి విత్తనాలు తీసి మనం ఎన్నిసార్లు అయినా పండించుకోవచ్చు. అంటే సంవత్సరాలు అయినా ఇంకో సంవత్సరం పండించుకోవచ్చు, అలా లైన్గా పండించుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి మనం హైబ్రిడ్ అయితే ఒకసారి పండించుకుంటామండి. అది తినడానికే కానీ మనకి కడుపు, ఓన్లీ కడుపు నింపుకోవడానికి అది మెయిన్.
కానీ దాంట్లో అయితే అన్ని రకాలుగా మనకి బాడీకి అందించే, అంటే మన శరీరానికి అందించే పోషక గుణాలు అయితే ఉండవండి అంతగా. అది ఓన్లీ కడుపు నింపుకోవడానికి అయితే అది మెయిన్ అయితే. మనకి ధాన్యం వల్ల అయితే మనకి ఇప్పుడు వేసాం కదండి ఈ కాలబట్టి ధాన్యము, అదైతే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాం అది తినడం వల్ల అయితే. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలండి, ఎందుకంటే అంతరించిపోతుంది దేశవాళీ ధాన్య విత్తనాలు అయితే అంతరించిపోతుంది. అంతరించిపోతే మాత్రము మన దేశంలో ఒకరు కూడా సరిగ్గా ఆరోగ్యంగా ఎవరు ఉండరు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలి. అందులో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, ధాన్యం జల్లిన తర్వాత అయితే గత్తం వేసిన తర్వాత ఇది ఇలాగ లాగుతామండి, ఇది ఆకులతో, ఎందుకంటే పిచ్చుకలు పావురాలు తినవని ఇలా లాగుతాము. మొత్తానికైతే ధాన్యం విత్తనాలు వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు చాలా thank you అండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్రతి రైతుకి ఈ వీడియో ఉపయోగపడాలి, ఎందుకంటే మన దేశంలో సేంద్రియ ఎరువులు వాడకం చాలా తగ్గిపోతుంది. మళ్ళీ దేశీయవాళి ధాన్య విత్తనాలు అయితే వాడకం తగ్గిపోతుంది. హైబ్రిడ్ వచ్చి మనకి కడుపు నింపుకోవడానికి తప్ప మన శరీరంలో అయితే సరిపోయేంత ఇమ్యూనిటీ పవర్ కానీ ఏమీ ఉండట్లేదు. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సరే, మళ్ళీ మంచి కంటెంట్తో మీ కళ్ళ ముందు వస్తాను. సరే, thank you చూసినందుకు.